Friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మీకు డిఫరెంట్గా డిజైనర్ మోడల్స్లో శారీస్ అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాము. ఇవన్నీ మీకు పార్టీ వేర్కి, ఆఫీస్ వేర్కి డిఫరెంట్గా అయితే మీకు చూపిస్తున్న శారీస్ అయితే ఉంటాయి. మీకు చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింది ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే ఇవన్నీ డిజైనర్ వేర్ శారీస్ అండి. ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. శారీ అంతా ఏంటంటే పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. ఈ శారీలో అంతా మనకి వీవింగ్స్తో గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఒక లైన్ స్టైల్లో అయితే ఇస్తారు. అలానే టూ సైడ్స్ చూసుకున్నట్లయితే మనకి షోల్డర్ బోర్డర్కు గోల్డ్ కలర్ కడ్డీ బోర్డర్ అనేది వస్తుంది. మనకి క్రింది బోర్డర్ చూసుకున్నట్లయితే ఒక లీఫ్ డిజైన్స్తో మనకి వీవింగ్స్ అయితే ఇస్తారండి గోల్డ్ కలర్లో. శారీ కలర్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇదంతా లైట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. లావెండర్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇప్పుడు ఇది ఈ శారీ అంతా చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అంతా బ్రొకెట్ పళ్ళు అయితే ఇచ్చారు. శారీ అంతా, శారీ ఓవరాల్ లుక్ కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. శారీ అంతా ఓవరాల్ చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అంతా మీకు బ్రొకెట్ పళ్ళుతో మీకు శారీ అనేది హైలైట్ చేశారు. అలానే పళ్ళులో కూడా టెసల్స్ అయితే వస్తాయండి. ఈ విధంగా ఉంటుంది శారీలో శారీ లుక్ అయితే. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఆపోజిట్ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి ఒక కడ్డీ బోర్డర్ అనేది గోల్డ్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అయితే ఉంటుంది. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇది 2700 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంటుందండి. శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్ డిఫరెంట్ ఉంటుంది. పళ్ళు కూడా చూసుకున్నట్లయితే మీకు ఒక ఫ్లవర్ డిజైన్స్తో వీవింగ్ ఫ్లవర్స్తో అయితే మీకు పళ్ళులో అయితే ఉంటుంది. శారీ అయితే కలర్ కానీ మీకు కాంబినేషన్ బ్లౌజ్ కానీ డిఫరెంట్ అయితే ఉంటుంది. దీనిలో వైలెట్ కలర్ కాంబినేషన్ కూడా ఒక శారీ అయితే వచ్చిందండి. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. మనకి సేమ్ ప్యాటర్న్లోనే వైలెట్ కలర్ కాంబినేషన్ అనేది ఇది శారీ అండి. ఈ శారీ కూడా సేమ్ కాంబినేషనే. మీకు కలర్ ఏంటంటే డార్క్ వైలెట్ అయితే వస్తుంది. ఈ శారీకి కూడా బ్లౌజ్ అనేది రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. మీకు ఓవరాల్గా మీకు చూపించినట్టుగానే పళ్ళు అండ్ శారీ అంతా డిజైన్ అంతా ఒకే విధంగా అయితే ఇచ్చారు. కలర్ అయితే dark violet colour combination beautiful అయితే ఉంటుంది. శారీ అయితే సాఫ్ట్గా ఉంటుంది. ఫస్ట్ వాష్ అనేది డ్రై వాష్ అండి. నెక్స్ట్ వాష్ అనేది మీరు హోమ్ వాష్ చేయించుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేస్తారు. నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా same dark violet colour combination అండి. ఈ శారీ అంతా మనకు ఒక జామెట్రికల్ ప్రింట్ స్టైల్లో మీకు ఒక పికాక్ డిజైన్స్తో వీవింగ్స్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్ కూడా మీకు బ్రొకెట్ బార్డర్ అండి, గోల్డ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఈ శారీ ఏంటంటే మనకి బ్లౌజ్ కూడా ఆపోజిట్ కలర్ కాంబినేషన్లోనే రెడ్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం చూసేది పళ్ళు. పళ్ళు కూడా మీకు బ్రొకెట్ పళ్ళు అండి. ఈ విధంగా పళ్ళు పాటు అయితే ఉంటుంది. ప్లస్ పళ్ళులో కూడా టెసల్స్ అయితే వస్తాయి. శారీ అంతా చూసుకున్నట్లయితే చక్కగా బ్రొకెట్ రావడం వల్ల శారీ లుక్ బాగుంటుందండి. ఇవన్నీ పార్టీ వేర్కి ఎక్సలెంట్ అయితే ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే మనకి ఒక డోలాలో చక్కగా వీవింగ్ శారీస్ అండి. ఈ రోజు వీడియోలో మీకు ఈ చూపించిన డిజైనర్ శారీస్ అనేది ఇప్పటి వరకు ఇలా ఒక 3 కలర్ కాంబినేషన్లో 3 డిజైన్స్లో మీకు ఈ చూపించిన శారీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒక చెన్నూరి సిల్క్లో మీకు గ్యాప్ బార్డర్ శారీస్ అయితే చూపిస్తాను.
ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అయితే ఇవన్నీ ప్యూర్ చెన్నూరి సిల్క్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా చక్కగా బ్రొకెట్ వీవింగ్స్తో వీవింగ్స్ వస్తాయి. అలానే డౌన్ బోర్డర్ చూసుకున్నట్లయితే మీకు ఒక గ్యాప్ బోర్డర్లో డిజిటల్ ఫ్లవర్స్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో ప్రింట్ అయితే చేశారు. ఇప్పుడు మనం చూసేది శారీలో పళ్ళు. పళ్ళులో కూడా మీకు డౌన్ బోర్డర్లో ఎటువంటి ఫ్లవర్స్ అయితే డిజిటల్ ఫ్లవర్స్ వచ్చాయో అలానే మనకి పళ్ళు పాటుకి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ శారీ మొత్తం లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్యూటిఫుల్గా మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ బుటీస్తో చాలా చక్కగా వీవింగ్ అయితే చేశారండి ఈ శారీలో. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు బుటీ వీవింగ్స్ అనేది ఇస్తారు, చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే 2200 రూపీస్లోనే ఉంటుంది. ఇవన్నీ మనకి ఆఫీస్ పర్పస్కి, మనకి సింపుల్ పార్టీ వేర్కి కావాలనుకున్నట్లయితే బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. లైట్ వెయిట్ అండి శారీ అనేది, చాలా లైట్ వెయిట్గా మీకు కొంచెం డిఫరెంట్గా ఈరోజు చూపిస్తున్న శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి లైట్ కలర్ కాంబినేషన్. ఈ శారీ లుక్ కూడా బాగుంటుంది. మీకు డౌన్ బోర్డర్ కూడా ఫ్లవర్ డిజైన్స్తో చాలా చక్కగా అయితే డిజైన్ చేశారు. పళ్ళు అంతా టోటల్గా ఫ్లోరల్ ప్రింట్స్ అయితే వచ్చాయి. ఈ శారీ కూడా మనం ఓవరాల్ లుక్ అయితే ఏ విధంగా ఉందనేది చూద్దాము. ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే చక్కగా ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా గోల్డ్ కలర్ బుటీస్ రావడం వల్ల హైలైట్ అవుతుంది. డౌన్ బోర్డర్ కూడా చక్కగా మీకు గ్యాప్ బోర్డర్స్లో డిజిటల్ ప్రింట్ రావడం వల్ల శారీ అనేది చక్కగా బ్లౌజ్ వరకు ప్రతి శారీలో ఆపోజిట్ కలర్ కాంబినేషన్లోనే ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. హ్యాండ్స్కి చూసుకున్నట్లయితే సేమ్ బోర్డర్ మనకి డౌన్ బోర్డర్లో ఎటువంటి డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్స్తో మనకి బ్లౌజ్ కూడా డిజైన్ చేశారు. క్లాత్ అనేది ఇదంతా చెన్నూరి సిల్క్ వస్తుందండి. కొంచెం స్టిఫ్ అయితే ఉంటుంది శారీ అనేది, కంఫర్టబుల్ ఉంటుంది. లేటెస్ట్ ఐటమ్ మనం చూపిస్తున్న శారీస్ అన్ని. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా బాగుంటుంది. కలర్ అనేది డిఫరెంట్ ఉంటుందండి. ఈ శారీ లుక్ అనేది కూడా చూడండి. ఇప్పుడు మనం చూసేది శారీకి పళ్ళు. పళ్ళులో కూడా మనకి జెరీ లైన్స్ అండ్ కొంచెం బిగ్ ఫ్లవర్స్తో ఒక స్మాల్ పళ్ళు అయితే వస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఈ విధంగా బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. శారీ అనేది కామన్గా మీకు వీవింగ్ బుటీస్ అనేది ప్రతి శారీలో కామన్గా అయితే వస్తాయి. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అనేది డార్క్ బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో ఈ బ్యూటిఫుల్ శారీ అనేది డిజైన్ అయితే చేశారు. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. మనకి ఒక మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీ లుక్ అనేది కూడా చాలా బాగుంది. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు కూడా నీట్గా అయితే మనకి ప్రింట్ అయితే చేయడం వల్ల లుక్ బాగుంటుంది. శారీలో ప్రతి శారీలో చూసుకున్నట్లయితే బ్లౌజెస్ అనేది ఇలా మీకు ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజెస్ అయితే వచ్చాయి. లుక్ అనేది ప్రతి శారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం లేదు. ప్రతి శారీ బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. శారీ లుక్ చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ అంతా ఏ విధంగా అయితే ఉంటుంది. మీకు చూపిస్తున్న శారీస్ కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మనకు వీడియోలో అనేది కొంచెం కలర్ అనేది చేంజ్గా పడుతుంది, కానీ లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ మీకు పార్టీ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా సింపుల్ లుక్కైనా లైట్ వెయిట్గా సింపుల్గా కావాలనుకున్నట్లయితే ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి ప్యూర్ చెన్నూరి సిల్క్లో వీవింగ్ బుటీస్ అయితే వస్తాయి. ఇంతకు ముందు చూసిన ఫ్యాబ్రిక్ అయితే డోలాలో మీకు వీవింగ్ శారీస్ అయితే ఈ రోజు చూపిస్తున్న శారీస్ అయితే ఉన్నాయి. బోర్డర్స్ అనేది కూడా చక్కగా బ్రొకెట్ బోర్డర్స్ అయితే చాలా అందంగా చేశారు. డౌన్ బోర్డర్ అంతా గ్యాప్ బోర్డర్లో డిజిటల్ ప్రింట్ అండి, హైలైట్ అయితే ఉంటుంది. ఇవన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్